ఇందులో ఇరవై ఎనిమిది ఏమో బేస్మెంట్ లెవెల్ మేడం, నాలుగు లింటర్ లెవెల్, తొమ్మిది రూఫ్ లెవెల్ మేడం. ఒకటి ఆర్సీ తొంభై ఆరు మేడం, ఎయిటీ ఫైవ్ స్టార్ట్ అయింది మేడం.
మొత్తం ఎన్ని?
మంచి లేఅవుట్ మేడం అది. తర్వాత తొమ్మిది ఆర్ఎల్ కూడా ఓపెన్ స్లాబ్లే మేడం. అలా మేడం. వాటికి మొన్న నేను మీటింగ్ పెట్టినప్పుడు ప్రెసిడెంట్ గారు అలాగే ఇక్కడ మన అప్రోచ్ రోడ్ ఏమో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మనం మేడం.
ఇది
అలాగే మేడం గారు, ఈ లేఅవుట్కి మెయిన్ కాదండి, కూడా ఎస్టిమేట్ వేసారండి, ఇంకో ఫైవ్ ల్యాక్స్ అవుతుంది.
ఇదంతా లేఅవుట్ లో బాగుంది బట్ కట్టించాడు.
అది కలిపితే వీళ్ళకి పూర్తిగా మనం ట్యాప్లు ఇచ్చేసి వాటర్ ఇవ్వగలం. ఆ లైన్ కల్పించేస్తాను.
చెప్పాను
మొత్తం ఏరియా అంతా మునిగిపోతుంది మేడం.
మేము వచ్చి రెండు సంవత్సరాలు
చాలా
ఎందుకండి అలా వెళ్తారు?
మేడం ఇక్కడికి, అసలు వాటర్ అసలు లేదు. మేము తిరిగామండి సచివాలయం, మీకు కూడా.
మొత్తం కానీ ఇబ్బంది చాలా పడుతున్నామండి ఇక్కడికి వచ్చాక. అసలు అద్దెకండి, అద్దెకు ఉండేవాళ్ళమండి,
ఇంతకు ముందు ఎక్కడ ఉండేవారు మీరు? మేము ఉండేవాళ్ళం మేడం, రెంట్లకు ఉండేవాళ్ళం.
రెంట్లకు ఉండేవారండి ఇక్కడ గ్రామం గ్రామంలోనే రెంట్కు ఉండేవారు.
రెంట్లకు ఉండేవాళ్ళమండి. ఏరియాలోనే రెంట్లకు ఉండేవాళ్ళు. ఇక్కడ కట్టుకొని వచ్చేసాం. ఇంకా రెంట్లు కట్టుకోలేం కదండి, ఇక్కడ కట్టుకున్నాం.
అంటే యాక్చువల్గా బాగా స్లమ్ ఏరియా మేడం ఇది. తర్వాత ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా.
అది ఇది కూడా అంటే కష్టం.
ఆ, కష్టం కదండి, ఇక్కడికైనా వచ్చేసాం మేడం.
ఇప్పుడేమి మీరు చేశారని చాలా మేలు చేసినట్టు అవుతుంది.
అయిపోద్దాం
పైప్ లైన్ లో ఉంది మేడం.
అంటే అత్యవసరం అంతే మేడం, తిరగదండి, తిరగదు.
వీళ్ళకి అసలు రాదు కదా.
అదే చెప్పాను మేడం.
అది కుంగే అవకాశం ఉంటుంది కదండి. ప్రహరీ తీయడానికి అటేమో రోడ్డు వస్తుంది అంటున్నారండి. ఎప్పుడు వస్తుందో తెలియదు. ప్రహరీ తీసుకుందామంటే వద్దంటున్నారు.
అమ్మ సీసీ రోడ్లు డ్రైన్లు పెట్టాము. రోడ్లకి ఇంటర్నల్ మూడు వందల నాలుగు లక్షలు పెట్టాము మేడం. అది అది మొన్న వచ్చి అలా వచ్చేస్తాయి.
అదేనండి, ఈ లోపల ఇల్లు కలిసిపోయింది కదండి మొత్తం. ఎంత ఊడిపోతుందండి మొత్తం సిమెంట్ మొత్తం గోడలు.
అదేనండి, వస్తే వన్ బై వన్ వస్తాయి కొంచెం.
సరే.